ఇది మనసా వాచకరమైన అందరికి న్యాయం జరగాల మరి దళితుల్లో మరి ఉపకులాలను విడగొట్టకుండా మరి ఎస్సీల్లో ఐక్యత పెంచడానికి వారిని బలోపేతం చేయడానికి మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కృషి చేసిందో ఆ దిశలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ముందు మరి ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము స్పష్టంగా చెప్పడం జరిగిందో ఈరోజు కూడా దాని మీద మేము ఉన్నాం ఆ విధంగా జరగడం లేదనే విషయం చాలా స్పష్టంగా కనబడతా ఉంది నిన్న జరిగినటువంటి ప్రొసీడింగ్స్ కౌన్సిల్ లో కానివ్వండి అసెంబ్లీలో కానివ్వండి జరిగినటువంటి తీరు తెన్నులు చూస్తే మరి తర్వాత దాని మీద ఈ మీడియా ఎల్లో మీడియా చేస్తున్నటువంటి నానా హంగామా ఈ యొక్క సమస్యను పక్కదో పట్టించే మరి కార్యక్రమం నడుస్తూ ఉంది ఇది ఇంతకన్నా దారుణానికి ఏముండదనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం మేము చాలా డిమాండ్ చేస్తా ఉన్నాం దీన్ని స్వార్థపూరిత రాజకీయాలకు వాడుకుంటూ అవకాశవాద రాజకీయానికి మరి తెరలేపుతూ మళ్ళా ఈ సమస్యను పరిష్కారం చేయకుండా దీన్ని నాంచే ధోరణి ఇది కరెక్ట్ కాదు ఖచ్చితంగా ప్రజలు దీనికి గమనించిన రోజు వారి వారి తగిన శాస్త్రి మరి చెప్తారని చెప్పుకుని మనం చేస్తాం ఇది న్యాయపరంగా ఒక సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ మీద మనం వచ్చింది మనం చూసాం దాన్ని వాస్తవాలు చూసాం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదొచ్చిందో సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఇది ఈ జడ్జిమెంట్ లో ఒక స్పిరిట్ ఏదైతే ఉందో ఆ స్పిరిట్ ఒకసారి మీరు గమనించినట్లయితే మీరు అడిగిన ప్రశ్నకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో అట్టడుగు వర్గాల వారికి న్యాయం జరగాలి ఎవరైతే లబ్ధి పొందలేదో ఎవరైతే వారికి మరి ఈ డెవలప్మెంటల్ ఫ్రూట్స్ ఏవైతే ఫలాలు ఏవైతే అందలేదో వారికి న్యాయం జరగాలి దాని మీద కొంచెం మరి తారతమ్యం ఉంది కాబట్టి దాన్ని అడ్రస్ చేసే కార్యక్రమం డెఫినెట్ గా చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేది ఒక ఫిలాసఫీ ఉంది దాన్ని రాజకీయంగా వాడుకోకుండా ఎదు చెప్తున్నాం కదా మనస వాచ కర్మేణ వారి ఐక్యతను కాపాడుకుంటూ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం ఈ యొక్క ఎస్సీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కళ్లాలు రెండు కళ్ళుగా భావించి మరి చేయడము ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది తర్వాత ఎవరి ఎవరికి అవకాశం ఉందో దానికి ఎవరికి ఏది కావాలి ప్రతి ఒక్కరు మాకు కావాలి మాకు ఎక్కువ కావాలంటారు కానీ